దేవుని సర్వ సమాజం అందరికీ ఒక చిన్న మనవి. దేవుని పిల్లలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ప్రత్యేకించి చాలామంది మరి ఇంటిని శుభ్రపరచుకుంటూ ఉంటారు. ఆ క్రమంలోనే పాత క్యాలెండర్స్ కానీ, మీ ఇంట్లో పెట్టుకున్న గ్రీటింగ్స్ లేదా ఫ్రేమ్స్, వాగ్దానాలు ఇవన్నీ కూడా తీసేస్తూ ఉంటారు. తీసేసినవేవి కూడా వీధి మూలల్లో కానీ, డస్ట్బిన్నుల్లో కానీ, లేకపోతే చెత్త కుండీల దగ్గర కానీ పడవేయకండి దయచేసి. ఎందుకంటే అది జీవం కలిగిన దేవుని వాక్యం. అలా కొంతమంది ఫొటోస్ కింద కూడా పెట్టుకుంటూ ఉంటారు బొమ్మల్ని. అవి కూడా అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి పారే నీటిలో వేయండి దయచేసి. ఎందుకంటే అది జీవం కలిగిన దేవుని వాక్యం. అది ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఎంత ఉపయోగకరంగా చూస్తున్నారో అది ఎప్పటికీ అందులో ఒక వాక్యం అనేది ఒక వ్యక్తిని దర్శిస్తుంది. అది దేవుని మాట కాబట్టి అవసరం అయిపోయింది, లేదా అది చిరిగిపోయింది, లేదా దాని మీద మచ్చలు పట్టాయి, దాని మీద మురుకు పడి, లేదంటే అది నాకు వేరేది రీప్లేస్మెంట్ చేస్తున్నాను ఆ చోట్లో అనుకున్నప్పుడు అది తీసేస్తున్నారు. ఓకే, తీసేసిన స్థలాన్ని మీరు ఇంకోటి చేసినప్పుడు అవన్నిటిని కూడా తీసుకెళ్ళి భద్రంగా ఒక కవర్లో పెట్టి బరువంటి రాయి అందులో వేసి కాలువలో వేసేయండి. దయచేసి ఎవరు కూడా దేవుని వాక్యాన్ని అరమరల్లోనూ, కుండలు వేసుకునే దగ్గర, లేదంటే ఎక్కడెక్కడ వేస్తూ ఉన్నారు చాలామంది. దయచేసి అలా చేయొద్దు. మీ పాత క్యాలెండర్స్ ఏమన్నా ఉంటే ఉపయోగించకపోతే వాళ్ళు ఎక్కడ దిక్కున అలా వేస్ట్గా పడేయవద్దు. దయచేసి చక్కగా ఒక నీటిలో వేసేయండి. బరువేసి చక్కగా నీటిలో అలాగా పోతాయి. కాబట్టి దయచేసి మీరు అలాంటి ఏది కూడా చెయ్యొద్దని నేను మనం.